దేవుని వాక్యము చేత తల్లిదండ్రులైన మీరు వారిని పెంచాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. దేవుని వాక్యము ఆత్మకు ఆహారం వంటిది, అది జీవాన్ని కలుగు చేస్తుందట. శరీరానికి ఆహారం బలాన్ని ఇస్తుందో లేదో తెలీదు. మీకు తెలుసా, ప్రపంచంలో 20% ప్రజలు, ప్రత్యేకించి చిన్నపిల్లలు, హై స్కూల్ లోపు ఉన్నటువంటి పిల్లల్లో 20% మంది పిల్లలకి డయాబెటిక్ ఉందట, మధుమేహ వ్యాధి, షుగర్ వ్యాధి ఉందట. షుగర్ వ్యాధి ఎందుకు వస్తుందో తెలుసా? తెల్లన్నం తింటే బాగా వస్తుంది. తెల్లన్నం తింటున్నాం మనం, పనులు గిన్నెలు ఏం చెయ్యం. ఇంతకుముందు రోజు సద్యానం తిని పొద్దున్నే పొలం వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు సద్యానం తిని ఆఫీసులకు వెళ్తున్నారు. అందుకనే షుగర్లు. భోజనం తింటే అనారోగ్యం వస్తుంది, కానీ దేవుని వాక్యాన్ని పెడితే ఆత్మీయత వస్తుంది. కానీ ఈరోజు రియాన్షికాకు వాక్యంతో పాటుగా దేవుని వాక్యాన్ని పరిచయం చేయండి, మీ ఆత్మ జీవితాలు ఆశీర్వదించబడతాయి. రెండోది అక్షయ. అక్షయకి నూతన వస్త్రాలు ఇచ్చాం కదా. నేను ఒక వాక్యాన్ని చదువుతాను, 5 నిమిషాల్లో నా మాటలు నేను ముగిస్తాను. 144వ కీర్తన 12వ చరణాన్ని చదువుదాం. కీర్తన గ్రంథం 144వ కీర్తన 12వ చరణాన్ని చదువుకుందాం. మా కుమారులు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. అమ్మ వినాలి. మా కుమారులు తమ యవ్వన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరమునకై చెక్కబడిన మూల కంభల వలె ఉన్నారట. మా కుమారులు యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరమునకై చెక్కబడిన మూల కంభముల వలె ఉన్నారు. ఒక్కసారి అట్లనే కళ్ళు మూసుకోండి, తల్ల వంచండి. పరిశుద్ధుడైన మా తండ్రి, కొద్ది నిమిషాలని వాక్యాన్ని ధ్యానించబోతుండగా ఈ మాటలు మా హృదయాల్లో భద్రపరచుటకి, వాటి ఆంతర్యాన్ని గ్రహించడానికి, అవి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం చేయమని క్రీస్తు పేరట వేడుకొంచున్నాం తండ్రి. ఇద్దరు గురించి మాట్లాడతారు, మగపిల్లలు, ఆడపిల్లలు. మీరు గమనించండి, మగపిల్లలు ఎలా ఉన్నారంట? యవనస్తులు మా కుమారులు ఎదిగిన మొక్కల్లాగా ఉన్నారంట, ఎదిగిన మొక్కల్లా ఉన్నారు. రెండవది, మా కుమార్తెలు నగరమునకై చెక్కబడినటువంటి మూల కంభాల వలె ఉన్నారు. ఈ రెండింటి మధ్య చాలా వ్యత్యాసం ఉంటుంది. తల్లిదండ్రులైనటువంటి వాళ్ళు వినాలి కాసేపు. ఎదిగిన మొక్కలు ఎలా ఉంటాయంటే, పక్కన ములక్కాయ చెట్టు ఉంది చూడండి, దాని కొమ్మలు ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోయినాయి కదా కదా. ఇంటి ముందు యాప చెట్లు ఉంటాయి కదా, ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతాయి. కానీ ఎప్పుడన్నా పార్కుకి వెళ్ళారా? పార్కులో ఉన్న మొక్కలు ఇష్టం వచ్చినట్లు ఉండవయ్యి, చక్కగా పొందిగ్గా ఒక క్రమంలో ఎత్తుగా ఏపుగా ఎదుగుంటాయి. ఎందుకు? అవి ముందు నుంచే ఏదైనా కొమ్మలు పక్కకి వెళ్ళిపోతున్నాయి అనుకోండి, దాన్ని కత్తిరించి లైన్లో పెడతారు. రెండు పనులు చేస్తారు. ఒకటి, అవసరం లేనటువంటి వాటిని తోకలు గీకలు కత్తిరిస్తారు, కత్తిరించాలి. బైబిల్ గ్రంథం చెప్తుంది, బాలుని హృదయంలో మూఢత్వము స్వాభావికంగా ఉంటుందట.
తినే పిల్లోడి దగ్గరికి వెళ్ళారు, ఏదైనా పెట్టరా అన్నాం అనుకోడు, ఏమంటాడు? చెయ్యి వెనకమాల పెట్టుకొని కాకెత్తుకెళ్ళిపోయింది అంటారు. ఎవరు నేర్పించారు ఆ మాటలు? బై డిఫాల్ట్గా పిల్లల్లో మూర్ఖత్వము, మూఢత్వము ఉంటుంది. అది అలాగే ఎదుగుతూ ఉంటుంది, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. అయితే శిక్షాదండము దానిని వానిలో నుండి తొలగిస్తుందట. సో యవన బిడ్డల్లో ప్రత్యేకించి ఈ వయసు మోస్ట్ డేంజరస్ టైం వాళ్ళ జీవితంలో. ఎప్పటిదాకా ఆడుకుంటారు, బజార్లో పడి తిరుగుతారు, ఏం చేస్తారో తెలియదు. మనం చెప్తే వింటారు, భయపెడితే బెదిరిపోతారు. కానీ ఇక్కడ అలా కాదు. దీన్ని టీనేజ్ అంటారు. 13వ సంవత్సరం నుండి 19వ సంవత్సరం వరకు చెడిపోయినా బాగుపడినా ఇదే మంచి సమయం, మంచి సమయం. సో ప్రియమైన దేవుని, బైబిల్ గ్రంథంలో ఇద్దరు ఆడపిల్లలు మీకు గుర్తు చేస్తాను. ఒక అమ్మాయి ఆదికాండం 32వ అధ్యాయంలో కనిపిస్తుంది. యాకోబుకి 12 మంది మగపిల్లల తర్వాత ఈవిడ పుట్టిందట. ఆవిడ పేరు దీనా. దీనా 12 మంది అన్నదమ్ముల మధ్య ఒక్కతే ఆడపిల్ల. ఒక్క ఇద్దరు అన్నదమ్ములు ఉంటేనే అసలు ఈ ఆడపిల్లలు ఆగరు. అలాంటిది 12 మంది అన్నల మధ్య ఉన్నటువంటి ఆడపిల్లని ఇంకెంత గారాబంగా పెంచుతారో ఆలోచన చేయండి కదా, అవునే కదా? ఆడపిల్లల విషయంలో చాలా శ్రద్ధ తీసుకుంటారు తల్లిదండ్రులు. ఎంత గారాబం వాళ్ళకి, వీళ్ళెవరికి లేనిది వాళ్ళకుంటుంది. నా ప్రియమైన దేవుని బిడ్డరా, ఈమె ఒక రోజున తన యవన కాలంలో ఆ ఊర్లో తిరణాలు జరుగుతూ ఉంటే చూడడానికి వెళ్ళిందట. ఎక్కడికి? తిరణాలకు చూడడానికి వెళ్ళింది. కొత్త అమ్మాయి ఆ ఊరు వచ్చింది. కొత్త అమ్మాయిని ఆ యవనస్తులు, మనం ఏదైనా ఊరు వెళితే అక్కడ ఉన్నటువంటి కొత్త ఆడపిల్లల్ని పట్టించుకుంటామా? పట్టించుకోము. ఆమె కొత్త అమ్మాయి, మనం కొత్తగా వెళ్ళాము ఆ ఊరు. అందులో కూడా 12 మంది అన్నలు ఉన్నారు. తేడా వచ్చిందంటే మొత్తం మీద పడతారు. అందుకనే ఆ అమ్మాయిని ఎవరు కదిలించరు. కానీ ఆ అమ్మాయి ఆ ఊర్లో తిరణాలు చూడడానికి వెళితే ఆ ఊరు అధిపతి కొడుకు పట్టుకుని ఆమెను చెరిచాడు, ఆమెను చెరిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ తర్వాత ఈ 12 మంది అన్నలు వెళ్ళి ఆ ఊరి మీద పడి మగవాళ్ళందరిని చంపేశారు. ఆ ఊరిని దోచుకున్నారు. ఒక మాయని మచ్చ ఆ కుటుంబంలోకి వచ్చినట్లుగా మనం చూస్తాం. కారణం ఏంటంటే ఈ అమ్మాయి చేసినటువంటి చిన్న పొరపాటు, చిన్న పొరపాటు. తెలియనటువంటి వ్యక్తులు ఆడపిల్లని కదిలించారు అని అంటే ఆ అమ్మాయి ప్రవర్తన సరిగ్గా లేదు అని అర్థం. సమాజంలో ఆడపిల్లలు పొందిగ్గా లేకపోతే ప్రతి వెధవ కన్ను వాళ్ళ మీదే ఉంటుంది. జాగ్రత్త. అందుకనే ఆ పిల్లల్ని మనము ఈ వయసు నుంచే మలచాల్సి ఉంది.
అక్కడ రాయబడింది, మా కుమార్తెలు నగరానికై చెక్కబడిన మూల కంభాల్లా ఉంటారట. ఇప్పుడు అవన్నీ ఏం లేవు, కానీ ఇల్లు కట్టుకున్నప్పుడు ప్రధాన ద్వారానికి చక్కగా ఆ డోర్ని కార్వింగ్ చేసుకుంటాం కదా, చక్కగా తీగలు బొమ్మలు వేసుకొని చెక్కుకుంటాం. ఆ చెక్కడానికి రోజులు టైం పడుతుంది, గంటలు టైం పడుతుంది. ఎక్కడన్నా చిన్న పొరపాటు వస్తే తీసి పక్కన వేయాల్సి వస్తుంది. అందుకనే చాలా జాగ్రత్తగా ఆ రాళ్లను చెక్కుతారు, చాలా జాగ్రత్తగా తలుపులను ఆ మూల కంభాలను చెక్కుతారు. అంత శ్రద్ధ తీసుకుంటే గాని ఆ ఇంటికి అమర్చిన తర్వాత అంత అందం వస్తుంది. ఈరోజు ఆడపిల్లల జీవితం అదే. ఏదైనా చిన్న మరక పడితే మళ్ళా తిరిగి వెనక్కి తీసుకోవడానికి అవకాశమే ఉండదు. అందుకనే జాగ్రత్త, వారి విషయమై జాగ్రత్త వహించాల్సిన అవసరత ఉంది. ఒక అమ్మాయి తప్పు చేస్తే అది మొత్తం కుటుంబానికి, ఆ గ్రామానంతటికి చెడ్డ పేరు వచ్చింది. న్యాయాధిపతుల గ్రంథం 11వ అధ్యాయంలో మరొక అమ్మాయి కనిపిస్తుంది. ఈ అమ్మాయి పేరు రాయబడలేదు, కానీ వాళ్ళ తండ్రి పేరు మాత్రం రాశారు. ఆయన పేరు యెఫ్తా అంట. ఒక్కతే కూతురు, ఇంకా ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరు లేరు ఆ ఇంట్లో. కానీ ఆ తండ్రి, తల్లి ఉందో లేదో తెలీదు, కానీ ఆ తండ్రి ఆ అమ్మాయిని చాలా గొప్పగా పెంచాడు. ఒకరోజు ఈయన యుద్ధానికి వెళ్ళి బయటకు వచ్చేటప్పుడు ఆయన ప్రమాణం చేశాడు దేవుతో, నా ఇంట్లో నుంచి ఏదైతే ప్రథమంగా ఎదురొస్తుందో దాన్ని నేను నీకు దహన బలిగా అర్పిస్తానంటే, యుద్ధానికి వెళ్ళి తిరిగి వచ్చినటువంటి తండ్రికి ఈ అమ్మాయి తన చెలికత్తెలను తీసుకొని ఎదురుగా వెళ్ళింది. తండ్రి ఆ సంఘటన చూసి ఏడుస్తాడు, విలపిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ఆ అమ్మాయిని దేవునికి అర్పించాలి, దేవునికి సమర్పించాలి. ఒక్కతే కూతురు, లేక లేక పుట్టినటువంటి కూతురు, ముద్దుల కూతురు ఆవిడ, గారాల పట్టి, కానీ దేవునికి సమర్పించాలి. ఇప్పుడు ఆవిడ అంటుంది, నాన్న నువ్వు ప్రమాణం చేసింది మనుషులకు కాదు, దేవునికి. దేవునికి నువ్వు ప్రమాణం చేసావు కాబట్టి నువ్వు ఏం చేయడానికి ఒప్పుకున్నావో దాన్ని నాకు చేయి. అయితే 2 నెలలు నేను సిద్ధపడాలి నా కన్యత్వం గురించి. ఆమె 2 నెలలు ప్రార్థనతో పూర్వకంగా సిద్ధపడింది. ఆమెను దేవునికి ఆయన జీవిత కాలము సమర్పించాడు. నా ప్రియమైన దేవుని ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి సంవత్సరం 4 దినాలు ఇశ్రాయేలు జనాంగంలో ఉన్నటువంటి యవ్వన బిడ్డలందరూ కూడా యెఫ్తా కుమార్తె కోసం పండగ చేస్తారట. మేం కూడా ఈ అమ్మాయి ఎంత సమర్పణ కలిగి దేవుని కోసం బ్రతికే వాళ్ళకి లాగా సహాయం చేయండి అని 4 రోజులు ఆ అమ్మాయి కోసం పండగ చేస్తారట. చూడండి పిల్లలు, వీళ్ళిద్దరు యవనస్తులే. ఒక యవనస్తురాలను బట్టి ఆ కుటుంబం ఏడ్చింది, ఆ గ్రామం ఏడ్చింది. మరొక యవనస్తురాలను బట్టి ఆ ఊర్లో ఉన్నటువంటి ఆడపిల్లలందరూ కూడా మేము ఇలా ఉండాలి అని పండగ చేస్తున్నారట. ఈరోజు నా ప్రియమైన దేవుని బిడ్డ అక్షయ మరొక నూతన దశలోనికి ప్రవేశిస్తుంది కదా. దానికి గుర్తుగా మనం బట్టలు అలంకరించాం. ఇప్పటిదాకా చిన్న చిన్న లంగా జాకెట్లు వేసుకుని తిరిగింది, కానీ ఇప్పటి నుంచి నూతన వస్త్రాలు, హాఫ్ శారీ కడుతుంది, ఆ తర్వాత శారీ కడుతుంది. మా అమ్మాయి ఎదిగింది అని చెప్తున్నాం. కేవలం శారీరకంగా మాత్రమే ఎదిగిందా, ఆధ్యాత్మికంగా కూడా మానసికంగా కూడా పరిణితి చెందిందా? దానికోసం ఈ రోజు నుంచి మనం సిద్ధపడాలి. ఇప్పటిదాకా మీ పిల్లలు మీరు పట్టించుకున్నారో లేదో తెలీదు, కానీ ఒక కన్ను మీ పిల్లల మీద ఉండాలి. వాళ్ళు ఏం తింటున్నారో, ఎక్కడ కూర్చుంటున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో, ఏం చేస్తున్నారో ఈరోజు నువ్వు వారి మీద పర్యవేక్షణ ఉంచాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. అన్ని చోట్ల నువ్వు ఉండలేవు, ఉండగలవా? అన్ని చోట్ల నీ కుమార్తెని, నీ కుమారుని నువ్వు అనుసరించగలవా? హాస్టల్కి వెళ్తారు, నువ్వు చూస్తావా వాళ్ళని? కాలేజీలకు వెళ్తారు, వాళ్ళని పరిశీలిస్తావా? నువ్వు పట్టుకోగలుగుతావా? అందుకోసమే యవన ప్రాయంలో ఉన్న బిడ్డలు వారి యవన జీవితాలని ప్రభువుకి సమర్పించే విధంగా తల్లిదండ్రులు ప్రయత్నం చేయండి. వారు ప్రభువు చేయి పట్టుకొని నడవగలిగినటువంటి వారినిగా తయారు చేయండి. చిన్న బిడ్డలు ఉగ్గుపాలతోనే వాళ్ళకి ప్రభువుని పరిచయం చేయండి. యేసుక్రీస్తుని వెంబడించే వారిగా చేయండి. యవన ప్రాయంలో ఉన్నటువంటి బిడ్డలు లోకాన్ని కాకుండా ప్రభువుని వెంబడించే వాళ్ళగా చేయండి. నువ్వు లేకపోయినా సరే వాళ్ళు ప్రభు కోసం నిలబడతారు. సామెతల గ్రంథం 22వ అధ్యాయంలో ఒక చక్కటి మాట ఉంటుంది. బాలురు నడవాల్సినటువంటి త్రోవను వారికి నేర్పించండి, వాడు పెద్దవాడైనను అంటే ముసలివాడైనా కూడా దాని నుండి తొలగిపోడట. ఈరోజు యవనస్తులకైనా పిల్లలకైనా వాళ్ళు ఏ విధంగా నడవాలో, దేవునిలో, సమాజంలో, మనుషులతో ఏ విధంగా ఉండాలో లేఖనాల ద్వారా నేర్పించండి. భయభక్తులు నేర్పించండి. దేవుని కోసం జీవించడం నేర్పించండి. ప్రార్థనా జీవితం నేర్పించండి. ముసలోళ్ళైనా కూడా మీరున్నా లేకపోయినా వారు దేవుని కోసం నమ్మకంగా బ్రతుకుతారు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకును చిన్న బిడ్డలకు అనుగ్రహించి దీవించును గాక.